స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ మీరు కొనుగోలు చేసుకోవచ్చు. తగ్గించుకోవాలనే దాని మీద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ అక్టోబర్ నెలకి మనం థీమ్ని సెలెక్ట్ చేసుకోవడం చేస్తాం జరిగింది. అయితే ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా ఏంటంటే మనకు ఉన్నటువంటి పర్యావరణాన్ని, కాలుష్యాన్ని ఎలా తగ్గించాలి, గాలి కాలుష్యాన్ని ఎలా తగ్గించాలి, దీని మీద అవగాహన కల్పించడానికి మరియు మనతో అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి ముందుగా ఏఎంసీ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు సార్ మన స్కూల్కి వచ్చినప్పుడు ఇప్పటికి 4-5 సార్లు వచ్చారు. ప్రతిసారి కూడా హర్రీ బరీగా ఏదో ప్రోటోకాల్లో వస్తున్నారు, వేరే పని మీద వెళ్తున్నారు. ఈసారి మన ఎమ్మెల్యే గారి ద్వారానే పైకి పంపబడిన ఒక ఫైలు మన కొత్త స్కూల్ బిల్డింగ్ గురించి ఎమ్మెల్యే గారు అంతా చొరవ తీసుకుని అదంతా కూడా దగ్గరుండి ఆయన ఫైల్ పంపించడం జరిగింది. దాని గురించి మళ్ళీ ఒకసారి మన హెడ్ మిస్ట్రెస్ గారు కానీ మన స్టాఫ్ కానీ మన ఎమ్మెల్యే గారికి నా ద్వారా విన్నవించేది ఏమంటే త్వరగా అది ఎక్కడ లాక్ అయిందో చూసుకుని సార్ మనం ఆ స్కూల్ బిల్డింగ్ త్వరగా స్టార్ట్ చేసుకోవాలి.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర.
చెట్లు నాటుదామని వస్తే ఇక్కడ సమస్యలు కోకొల్లలుగా ఉన్న పరిస్థితి. పిల్లలు చాలా కంప్లైంట్స్ చెప్పారు, మీల్స్ బాగాలేదని, రైస్ బాగాలేదని. నిజంగానే రైస్ తిని చూస్తే 10 మందో 15 మందో మా నాయకులు ఎవరు చూసినా బాగాలేదని చెప్తున్నారు. ఇప్పుడు ఎంఈఓ ఎంఆర్ఓ వచ్చి పరిశీలిస్తారు. ఇప్పుడే బాగోపోతే డెఫినెట్గా కాంట్రాక్ట్ మార్చాల్సిన అవసరం ఉంది. విద్యాశాఖలో సంస్కరణలు తీసుకొస్తా స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి డొక్కా సీతమ్మ పేరు మీద మధ్యాహ్న భోజనం పథకం పెట్టి నిరంతరం శ్రమిస్తున్న లోకేష్ బాబు శాఖలో ఇలా చేయటం బాధాకరం. దీన్ని కరెక్ట్గా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. నేను స్కూల్కి వచ్చిన ప్రోగ్రామ్కి ఎంఈఓ రాకపోవటం కూడా అధికారులు కనుక్కోమని చెప్పాను.
కొంచెం
ఎంఈఓ ఎందుకు రాలేదు
కొంచెం దింపండి లోగోలు.
కనుక్కోమని చెప్పాను. అలాగే 2 సంవత్సరాల నుంచి కలర్ లేని పరిస్థితి, పిల్లలకు వాటర్ ప్రాబ్లం పరిస్థితి, బెంచీలు కూడా సమస్య ఉందని చెప్పారు.
రామకృష్ణ అన్న.
కానీ ఎంఈఓ ఏం చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎంఈఓ కనీసం నా నోటీస్ తీసుకొస్తే నేను ప్రభుత్వం నుంచో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచో లేకపోతే ఎవరో ఒక దాతలు ఉంటేనో మీల్ షెడ్ కూడా లేని పరిస్థితి. సో మీల్ షెడ్ని ఒక దాత పార్టీ నాయకుడు ఏపిస్తానని చెప్పాడు బాలాజీ అని అతను. అలాగే మిగతా పనులు కూడా కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ తోటి మాట్లాడేటప్పుడు మాట్లాడి త్వరితగతిన అయ్యేటట్టు చూస్తా, బెంచీలు ఏర్పాటు చేస్తానని చెప్పారు. అవసరమైతే నా సొంత నిధుల నుంచి అయినా ఈ కలర్ లేపిస్తాను. ఇలా దీన్ని ప్రతిదాన్ని విట్నెస్గా వదిలేయటం బాధాకరం. సమస్యలు ఉన్న స్కూల్ యాజమాన్యం కానీ, హెడ్ మాస్టర్ కానీ, టీచర్స్ కానీ వాళ్ళు టీచ్ చేయటం వరకు వాళ్ళ బాధ్యత, పిల్లలకు పాఠాలు చెప్పడం వాళ్ళ బాధ్యత తప్ప ఇవన్నీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకి లేదు. కానీ ఎంఈఓ ఏం చేస్తున్నాడు అనేది వివరణ అడుగుదాం అనుకున్నా. పూర్తిగా ఈ స్కూల్లో ఉన్న సమస్యల్ని కనీసం మా ఆఫీస్కి కానీ నా దృష్టికి కానీ తీసుకురాకపోవడం నేను తీవ్రంగా పరిగణిస్తున్నా.
పిల్లలు పిల్లలు
చట్టం ఏం చెప్తుందో చూసి దాన్ని బట్టి చేస్తాం. అట్లాగే ఈ కాంట్రాక్టర్ కనుక ఈ మీల్స్ బాగాలేదు కాబట్టి కాంట్రాక్టర్ మార్చి ఏర్పాటు చూడమని విజయ కంపెనీ చైర్మన్ అడిగినా కూడా ఇదే పరిస్థితి, 3 సార్లు చెప్పినా మారలేదని చెప్పే పరిస్థితి.
అమ్మాయి చదవడానికి లేదు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఇలాంటివి జరగడానికి వీల్లేదు. రాబోయే కాలంలో వీటన్నింటినీ అడ్రస్ చేస్తాం. రాబోయే 1 వీక్లో అడ్రస్ చేస్తాం. ఏమేం చేయాలి ఈ స్కూల్కి అనేది. డస్ట్ లోగా ఉందని చెప్పారు, గ్రావెల్ అందుబాటులో లేదు కాబట్టి ఇక్కడ డస్ట్ అన్న తోలిస్తాను నేను. అలాగే లంచ్ మీల్ షెడ్కి నేర్పిస్తా, ఆయన నేర్పిస్తాను అతనికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కలర్లు కానీ ఇవన్నీ జిల్లా పరిషత్ వాళ్ళని పంపించి ఎస్టిమేషన్ వేయించి, అలాగే పిల్లలు వెళ్ళేటప్పుడు ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు ఇవన్నీ, వీటన్నిటికీ ఫైనాన్షియల్ నీడ్స్ కాదు, ఇవన్నీ డబ్బులు ఉంటే చేసే పనులు కాదు. ఇవన్నీ కేవలం అధికారులకు ఇన్ఫార్మ్ చేస్తే పరిష్కారం అయ్యే సమస్యలు కూడా, సమస్యల్ని విట్నెస్గా ఉన్న ఎంఈఓ తీరుని తప్పు పట్టాల్సిందే ఎట్టి పరిస్థితి. ఎంఈఓని పిలిపించి వివరణ కోరాలి. Thank you.